భగవంతుడు కొన్ని ఎంట్రీ పాయింట్స్, కొన్ని ఎగ్జిట్ పాయింట్స్ పెట్టాడు. ఎప్పుడైనా కారు మీరు ఏదైనా పెద్ద హోటల్కి వెళ్ళినప్పుడు ఎగ్జిట్లోంచి ఎంటర్ అయ్యారనుకోండి, అక్కడే వాడు ఆపేస్తాడు. అక్కడ ఉన్నట్టు వాచ్మెన్ చెప్తాడు, సార్ మీరు ఇటు నుంచి రావద్దు, మీరు అటు నుంచి రావాలి అని. లేదు వాడు చెప్పినా మనం వినకుండా పోయామనుకోండి, ఏమవుతుంది, మనకు ఎదురుగా ఇంకో కారు రావచ్చు. ఎగ్జిట్ పాయింట్ కనుక వాడు నార్మల్, వాడు రైట్ ఆఫ్ వే వాడిది బాగానే ఉంటుంది. మనం ఎదురైనప్పుడు మళ్ళీ మనం రివర్స్లో రావడము, వాడు వెళ్ళిపోయేంత వరకు, లేదా పక్కకు జరిగి వాడికి స్పేస్ చేయడము జరుగుతూ ఉంటుంది. Same thing happens in the human body. యూజువల్గా ఏనస్ సక్ చేస్తూ ఉంటుంది. కొద్దిమంది ఏనస్లోకి పెన్నులు పెట్టుకుంటుంటారు. ఒక మ్యూజియం ఉంది, అందులో ఒక రివాల్వర్ కూడా ఉంది. వాడు రోజు రివాల్వర్ పెట్టుకుంటుంటే ఒకసారి అది స్లిప్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయింది. అందుకని ఏనస్ చేసే ఏనస్లో పెట్టుకునే వాళ్ళు సామాన్యంగా కింద బేస్ వెడల్పుగా ఉన్నది చూసి పెట్టుకుంటారు, కనుక అది లోపలికి సక్ కాకుండా ఉంటుంది. పిన్నీస్లు, సేఫ్టీ పిన్స్, పెన్నులు, రకరకాల వస్తువులు, ఫారిన్ బాడీస్ బోర్డు అన్ని పెట్టుకుంటారు. సో అవన్నీ కూడా ఒక్కోసారి లోపలికి వెళ్ళి స్టక్ అయిపోతాయి. మళ్ళీ మేము దానికి మత్తి ఇచ్చేసి తీస్తాం, తీసేస్తాం.